వామపక్ష తీవ్రవాద అంతమే లక్ష్యంగా కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో కీలక సమావేశం కొనసాగుతుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశానికి నక్సల్ ప్రభావిత ప్రాంతాల ముఖ్యమంత్రులు, చీఫ్ సెక్రటరీలు, డీజీపీలు హాజరయ్యారు. ఇప్పటికే నక్సలైట్ల ఏరివేతపై ఫోకస్ పెట్టిన కేంద్రం రాష్ట్రాల సహకారంతో స్పెషల్ ఆపరేషన్లు చేస్తుంది. ఇక అడవిలో అండలను ఎన్కౌంటర్ చేయడమే కాకుండా ఇప్పటికే ఎందరినో అరెస్ట్ చేశారు. అయితే ఏదేమైనా మరో రెండేళ్లలో నక్సలిజం లేకుండా చేయడమే టార్గెట్ గా కేంద్ర సర్కార్ అడుగులు వేస్తుంది.
हमें बहुत बड़ी सफलता मिली। फोर्टिफाइड पुलिस स्टेशन और इसके माध्यम से सिक्योरिटी वैक्यूम को खत्म करना, स्टेट इंटेलिजेंस की शाखाओं को सुदृढ़ करना, राज्य के विशेष बलों ने भी बहुत अच्छा परफॉर्मेंस सभी राज्यों में बताया है और हेलीकॉप्टर के प्रावधान से हमने हमारे जवानों की शहीदगी की संख्या को भी बहुत कम किया है। आज पहले जो उन्नीस से पहले दो हेलीकॉप्टर जवानों की सेवा में थे, आज बारह हेलीकॉप्टर छह बी एस एफ के और छह एयरफोर्स के जवानों को बचाने के लिए तैनात है। इनको मदद भेजने के लिए भी तैयार है। मैं जब छत्तीसगढ़ नई सरकार बनने के बाद इक्कीस जनवरी को गया था, तब काफी डिटेल प्लानिंग छत्तीसगढ़ सरकार और भारत सरकार के मिलकर किया था और चौबीस पच्चीस अगस्त को भी मैं गया। उस वक्त छत्तीसगढ़ और सटे हुए छह जिलों के सभी मुख्य सचिव और डी जी पी के साथ मीटिंग की थी और दो दिन तक विकास और नक्सली ऑपरेशन दोनों की दृष्टि से एक डिटेल रणनीति का हमने चौकआउट करने का काम किया था। आज मैं फिर से एक बार छत्तीसगढ़ के मुख्यमंत्री, गृहमंत्री, उनके डी जी पी, उनकी पूरी टीम को हृदय से बधाई देना चाहता हूं, क्योंकि जनवरी से अब तक लगभग एक सौ चौरानवे नक्सली छत्तीसगढ़ में सुरक्षा बलों के साथ मुठभेड़ में मारे गए हैं, आठ सौ एक गिरफ्तार हुए हैं और सात सौ बयालीस ने आत्मसमर्पण किया है।
వామపక్ష తీవ్రవాదాన్ని ఎదుర్కొనే క్రమంలో ప్రతి ఏటా ఆయా రాష్ట్రాలతో కేంద్ర హోంశాఖ ప్రత్యేకంగా సమావేశమవుతుంది. దేశంలో నక్సలిజం, నక్సలైట్లు లేకుండా చేసేందుకు కావలసిన లక్ష్యాన్ని ఫిక్స్ చేయడమే కాకుండా కేంద్రం రాష్ట్రాల సహకారంతో నక్సలైట్లను ఏరివేస్తుంది. అందులో భాగంగానే మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేడు కీలక సమావేశం నిర్వహించారు. ఢిల్లీ విజ్ఞాన్ భవన్లో జరుగుతున్న సమావేశానికి బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కాగా ఏపీ నుంచి హోంమంత్రి అనిత, సీఎస్, డీజీపీ హాజరయ్యారు. ఈ కీలక సమీక్షలో డిప్యూటీ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉన్నతాధికారులు, సీఆర్పీఎఫ్, ఐటీబీఎఫ్, బీఎస్ఎఫ్, ఎస్ఎస్బీ వంటి కేంద్ర బలగాల అధిపతులు, అలాగే ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ తదితరులు పాల్గొననున్నారు. గత ఏడాది అక్టోబర్ ఆరున నిర్వహించిన సమావేశంలో మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో వామపక్ష తీవ్రవాదాన్ని పూర్తిగా రూపుమాపాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. తాజాగా ఛత్తీస్గఢ్లో జరిగిన భారీ ఎన్కౌంటర్ గురించి ఈ భేటీలో కీలక చర్చ జరిగినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం లెక్కల ప్రకారం రెండు వేల పదితో పోల్చితే మావోయిస్టు హింస డెబ్బై రెండు శాతం తగ్గినట్లు కేంద్రం లెక్కలు వేస్తుంది. అయితే మావోయిస్టుల హింస కారణంగా చనిపోయిన వారి సంఖ్య కూడా ఎనభై ఆరు శాతం తగ్గిందని కేంద్రం చెబుతుంది. ఈ ఏడాది ఇప్పటి వరకు ఏడు వందల ఇరవై మూడు మంది మావోయిస్టులు లొంగిపోగా పోలీసులు, భద్రతా బలగాలు చేపట్టిన స్పెషల్ ఆపరేషన్లో రెండు వందల రెండు మంది మావోయిస్టులు హతమయ్యారు. దాంతోపాటు ఎనిమిది వందల పన్నెండు మంది అరెస్టయ్యారు. మరోవైపు వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టు ప్రభావిత జిల్లాల సంఖ్య సైతం ముప్పై ఎనిమిదికి తగ్గినట్లు కేంద్రం ప్రకటించింది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పద్నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్ల పొడవైన రోడ్లతో పాటు ఆరు వేల మొబైల్ టవర్ల నిర్మాణం చేపట్టినట్లు కేంద్ర ప్రభుత్వ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. మొత్తానికి అడవుల్లో దాక్కున్న, భూగర్భంలో దాక్కున్న నక్సలైట్ల ఏరివేతపై స్పెషల్ ఫోకస్ పెట్టింది కేంద్రం. రైట్, ఇక వామపక్ష తీవ్రవాదాంతమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. సో దీనికి సంబంధించి కేంద్ర మంత్రి అమిత్ షా కూడా భేటీ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అందిస్తారు. శిరీష్,
దీపిక, ఈ రోజు ఉదయం విజ్ఞాన్ భవన్ లో పదిన్నర గంటల నుంచి ఈ కీలకమైన సమావేశం అనేది కూడా జరుగుతుంది. ఈ సమావేశానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షత వహిస్తున్నారు. ముఖ్యంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన హోంమంత్రులు, కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, చీఫ్ సెక్రటరీలు, డీజీపీలు కూడా ఈ సమావేశానికి హాజరు కావడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ వామపక్ష తీవ్రవాద సమస్య పైన కేంద్ర హోంశాఖ సమీక్ష అనేది కూడా నిర్వహించింది. ఈ సమీక్ష సమావేశంలో కేంద్ర మంత్రులు జేపీ నడ్డా, నిత్యానంద రాయ్, జువల్ ఓరం కూడా ఈ సమావేశానికి హాజరు కావడం కూడా జరిగింది. ఇందులో అమిత్ షా కీలక ఉపన్యాసం చేశారు. అభివృద్ధిని చేరువ చేయాలంటే వామపక్ష తీవ్రవాదాన్ని అణచివేయాల్సిన అవసరం అనేది కూడా ఉంది. వామపక్ష తీవ్రవాదం అనేది ప్రస్తుతం అంతిమ దశలో ఉంది అనేది కూడా ఆయన ఈ ఈ సమావేశంలో స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి వామపక్ష తీవ్రవాదాన్ని అణచివేస్తే దశాబ్ద కాలంగా ఉన్న సమస్యకు ఒక పరిష్కారం చూపిన వాళ్ళం అవుతామని చెప్పేసి కూడా స్పష్టం చేస్తూనే ఇందుకోసం జవాన్లను తరలించేందుకు పన్నెండు హెలికాప్టర్లను కూడా అందుబాటులో ఉంచాము. దేశవ్యాప్తంగా వామపక్ష తీవ్రవాదంతో అనుసంధానమైన యువత ఆయుధాలు వదిలి ప్రజల్లోకి రావాలని చెప్పేసి కూడా ఆయన పిలుపునిచ్చారు. దేశాభివృద్ధిలో వీళ్ళు భాగస్వాములు కావాలి. ఈ వామపక్ష తీవ్రవాదం వలన ఎటువంటి నిర్ణయం అనే ఉపయోగం అనేది కూడా లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర ఈ మూడు రాష్ట్రాలను కూడా అమిత్ షా ఈ సందర్భంగా అభినందించారు. ఎందుకంటే వామపక్ష ఉగ్రవాద నిర్మూలనకు వాళ్ళు మంచి నిర్ణయాలు తీసుకున్నారు, చర్యలు కూడా తీసుకున్నారు, అవి సత్ఫలితాలన్నింటి కూడా ఇచ్చాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు వామపక్ష తీవ్రవాద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ దాదాపు మూడు వేల ఆరు కోట్ల రూపాయలను ఖర్చు చేయడంతో పాటు ఏకలవ్య స్కూల్స్ ఇట్లాంటి అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దాదాపు ఈ దేశవ్యాప్తంగా నూట ఇరవై పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈ వామపక్ష తీవ్రవాద ప్రభావిత ప్రాంతాలన్నింటి కూడా ఉన్నాయి కాబట్టి వాటి సంఖ్యను రానున్న రోజుల్లో తగ్గించడమే లక్ష్యంగా పనిచేయాలని చెప్పేసి కూడా చెప్పారు. ఛత్తీస్గఢ్ లో హత్యాకాండ మాత్రమే కాదు, స్వయంగా లొంగిపోతున్న వాళ్ళ సంఖ్య అనేది కూడా పెరిగింది కాబట్టి పూర్తి స్థాయిలో దీనిపై దృష్టి సారించాలని చెప్పేసి అమిత్ షా పిలుపునివ్వడం కూడా జరిగింది.
Right right Sirish, thanks for the updates. ప్రముఖ పారిశ్రామికవేత్త రతన్ టాటాకు తీవ్ర అస్వస్థత అంటూ వస్తున్న వదంతులను నమ్మొద్దన్నారు. తన ఆరోగ్యంపై వస్తున్న వదంతులను నమ్మొద్దని, తాను ఆరోగ్యంగానే ఉన్నానన్నారు. సాధారణ వైద్య పరీక్షల కోసమే హాస్పిటల్కు వెళ్లానన్నారు రతన్ టాటా. ప్రముఖ పారిశ్రామికవేత్త రతన్ టాటాకు తీవ్ర అస్వస్థత అంటూ వస్తున్న వదంతులను నమ్మొద్దన్నారు. తన ఆరోగ్యంపై వస్తున్న వదంతులను నమ్మొద్దని, తాను ఆరోగ్యంగానే ఉన్నానన్నారు రతన్ టాటా. సాధారణ వైద్య పరీక్షల కోసమే హాస్పిటల్కు వెళ్లానన్నారు. రైతు కష్టం మరోసారి నీటిపాలైంది. ఆరుగాలం శ్రమించి పండించిన పంట ఆకస్మిక వర్షానికి కొట్టుకుపోయింది. పంటపై గంపెడు ఆశలు పెట్టుకున్న అన్నదాతకి చివరికి అప్పులు, ఆగచాట్లు మాత్రమే మిగిలాయి. నంద్యాల జిల్లాలో ఆకస్మిక వర్షం రైతులను కష్టాల కడలిలోకి నెట్టింది. అప్పులు చేసి పండించిన పంటలను వర్షం ముంచేసింది. చేతికొచ్చింది అనుకున్న పంటను అకాల వర్షం ఆకస్మికంగా మింగేసింది. నంద్యాల జిల్లాలో కురిసిన భారీ వర్షం రైతులను కోలుకోలేని దెబ్బ కొట్టింది. భారీ వర్షాలతో కొన్ని పంటలు కూడా నీట మునిగాయి. చేతికి అందిన పత్తి, వేరుశెనగ వర్షంలో కొట్టుకుపోయాయి. పత్తి పంట నీటిలో తడిసి ముద్దైంది. పండిన పంటను మార్కెట్కు తరలించిన రైతులు కూడా ఈ వర్షం వల్ల అపార నష్టం చవిచూడాల్సిన దుస్థితి ఏర్పడింది. ప్రధానంగా మొక్కజొన్న రైతులు పూర్తిగా నష్టపోయారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో ఆకస్మికంగా వర్షం కురిసింది. సుమారు రెండు గంటల పాటు కురిసిన కుండపోత వర్షంతో పాములపాడు, వెలుగోడు మండలాలు తడిసి ముద్దయ్యాయి.
వాగులు, వంకలు పొంగిపొర్లి వంతెనలు మునిగిపోయాయి. పాములపాడు, వెలుగోడులోని పలు ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు ఆదోని మార్కెట్ యార్డుకు తరలించిన పంట కూడా వర్షార్పణమైపోయింది. భారీ వర్షానికి పత్తి, వేరుశెనగ పంట కొట్టుకుపోయింది. రోడ్డుపై వేరుశెనగ పంట కొట్టుకుపోవడం చూసిన రైతులు దిక్కుతోచని పరిస్థితులు ఉండిపోయారు. ఆకస్మిక వర్షం తెచ్చిపెట్టిన అపార నష్టంతో రైతులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమకు వచ్చిన కష్టం ప్రభుత్వం గుర్తించి ఆదుకోవాలని వేడుకుంటున్నారు. పంట నష్టం లక్షల్లో ఉంటుందని తమను ప్రభుత్వమే ఆదుకోవాలని బాధిత రైతులు కోరుతున్నారు.
వీడు చూస్తే గంగంపాలు అయిపోయా.
రైట్, ఇక టీడీపీ పార్టీకి సంబంధించి తీగల కృష్ణారెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో తనతో పాటు పలువురు నేతలు కూడా టీడీపీలో చేరుతారంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో తెలంగాణలో టీడీపీకి మళ్లీ పూర్వ వైభవం కూడా తీసుకొస్తామని చెప్పడం జరిగింది. సో అలాగే తెలంగాణలో టీడీపీ హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటే కేవలం చంద్రబాబు వల్లే అంటూ తీగల కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటే చంద్రబాబు వల్లే అంటూ తీగల కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. అయితే తెలంగాణలో ఇంకా టీడీపీ అభిమానులు చాలా మంది ఉన్నారన్నారు. తనతో పాటు కూడా కొంతమంది పలువురు నేతలు కూడా టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని తీగల కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. ఇక తెలంగాణలో టీడీపీకి మళ్లీ పూర్వ వైభవం తీసుకొస్తామన్నారు తీగల.
Right, ఇక టీడీపీలో తీగల కృష్ణారెడ్డి చేరుతారంటూ కొన్ని వ్యాఖ్యలు కూడా మనకి వినిపిస్తున్నాయి. సో తనతో పాటు కొంతమంది నేతలు కూడా టీడీపీలో జాయిన్ జాయిన్ అయ్యేందుకు సిద్ధంగా ఉన్నారంటూ తీగల చెప్పడం జరిగింది. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ.
ఆ దీప్తి, ఇందాకనే తెలుగుదేశం గతంలో తెలుగుదేశంలో పనిచేసిన తీగల కృష్ణారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి, మరి రాజశేఖర రెడ్డి ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిశారు. చంద్రబాబు నాయుడిని ప్రధానంగా వీరు కలిసింది మల్లారెడ్డి మనవరాలు ఎవరైతే ఉన్నారో మ్యారేజ్ కోసం పిలవడానికి అయితే వచ్చారు అని తెలిసినారు. కానీ దానికంటే ముందుగా వీళ్ళు దాదాపుగా ఒక తెలంగాణలో పాటు హైదరాబాద్ ను డెవలప్ చేసింది తెలుగుదేశం పార్టీ కాబట్టి తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలోనూ మళ్ళీ తిరిగి పూర్వవైభవం తెచ్చేందుకు కృషి చేసే విధంగా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారు. ఆ అడుగులకు అనుకూలంగానే ఇవాళ ఏదైతే గతంలో టీడీపీ పనిచేశారో నాయకులు వాళ్ళు తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అదే దానికి అనుగుణంగానే ఇవాళ తీగల కృష్ణారెడ్డి కామెంట్స్ అయితే చేశారు. ఏ ఏ తెలుగుదేశం పార్టీలో చేరుతారంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నాం. నాతో పాటు చాలా మంది కూడా తెలుగుదేశానికి చెందిన గతంలో పనిచేసిన నాయకులు వాళ్ళు కూడా చేరతారని చెప్పారు. వాళ్ళు చేరి త్వరలోనే పార్టీకి తిరిగి పూర్వవైభవం తీసుకొస్తామన్నారు. మల్లారెడ్డితో పాటు రాజశేఖర్ మళ్ళీ రాజశేఖర రెడ్డి మరికొందరు నాయకులు కూడా చేరే అవకాశం ఉంది. మల్లారెడ్డి ఈ విషయంలో మల్లారెడ్డి అయితే ఆ దాటేసే ధోరణిగా వివరించారు. ఆయన ఎలాంటి స్పందన స్పందించలేదు. ఆయన ఏమాత్రమూ దానికి అనుగుణంగా నేను ఏం చెప్పలేకపోయారు. అయితే త్వరలోనే వీళ్ళంతా నాయకులు మరి మరోసారి చంద్రబాబు నాయుడు కలిసి తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశం అయితే ఆ స్పష్టంగా కనపడుతుంది. వారు తిరిగి పార్టీలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్టీ తిరిగి ఆ ఘన విజయం సాధించడం, అదేవిధంగా రాష్ట్రంలోనూ నాయకులు కొదవ ఉన్నప్పటికీ కార్యకర్తలు బలంగా ఉన్నారు. అందుకు అనుకూలంగానే రాష్ట్రంలో మళ్ళీ పూర్వవైభవం తెచ్చేందుకు చంద్రబాబు నాయుడు కమిటీలు వేయాలి. కమిటీలకు అనుగుణంగానే ఆ తర్వాత కమిటీలతో పాటు నాయకులని ఆ రాష్ట్ర అధ్యక్షుని ప్రకటించే అవకాశం ఉంది. అదే ఎవరెవరి పార్టీలోకి ఆహ్వానించాలి, ఎవరెవరికి ఏ ఏ పదవులు ఇవ్వాలని దానిపైన చంద్రబాబు నాయుడు పూర్తిగా కసరత్తు చేస్తున్నారు. అందుకు అనుగుణంగానే నాయకులు గతంలో చంద్రబాబు నాయుడు ఆ రాష్ట్రానికి వచ్చినప్పుడు, హైదరాబాద్కి వచ్చినప్పుడు కూడా చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు కలిసి శుభాకాంక్షలు కూడా తెలిపిన సందర్భాలు చూస్తున్నాం. అయితే అందుకు అనుగుణంగానే ఈ రోజు కూడా మరోసారి తీగల కృష్ణారెడ్డి, మల్లారెడ్డి, మరి రాజశేఖర రెడ్డి కలిసి వాళ్ళు చంద్రబాబు నాయుడు కలిశారు. చంద్రబాబు నాయుడు కలిసి వాళ్ళకి ఆ పార్టీలో చేరేందుకు సమ్మతమైనట్టు తెలుస్తుంది. అయితే ఈ మల్లారెడ్డి మనవరాలు వివాహం అనంతరం ఆ మీరు స్పష్టంగా ఒక ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది Deepti.
Right, thank you Ramakrishna.
సిద్దిపేట జిల్లాలో శరన్నవరాత్రి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. నంగునూరు మండలం బద్దిపడక గ్రామంలో వీర సావర్కర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇరవై సంవత్సరాలుగా దేవి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ ఏడాది అన్నదాన కార్యక్రమం కూడా నెరవేర్చారు. శుక్రవారం రోజున కుంకుమ పూజ, శనివారం అమ్మవారి శోభాయాత్ర ఉంటుందని యూత్ సభ్యులు తెలిపారు. ఇక శోభాయాత్రలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరారు.
సాగర సప్తద్వీప వసుంధర ఋగ్వేదో యజుర్వేదోస్తాని కలశాంబు సమాశ్రితః కలశాన్ని స్థాపయామి. కలశోదికేన ఆత్మానం సంప్రోక్ష పూజా ద్రవ్యాణ్యాం సంప్రోక్ష్య. నీళ్లు తీసుకోండి, తల మీద చల్లుకోండి. పుండరీక మళ్ళొక్కసారి అక్షింతలు తీసుకోండి. గజారే ప్రభేదాం బహు కుళ్ళమృతయం ధన్యస్య దీపాం కృష్టాం భువన జనని కురువంతే నిత్యమారార్తికంతే.
విజయనగరం జిల్లాలో చిన్న మధ్య తరగతి పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పర్యటించారు. బొండపల్లి మండలం ముద్దూరు గ్రామంలో శ్రీ బంగారమ్మ తల్లి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఇక అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ బంగారమ్మ తల్లిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అమ్మవారి జయ జయ ధ్వానాలతో విగ్రహ ప్రతిష్ఠ ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. దేవి నవరాత్రి వేడుకల సందర్భంగా అష్టాదశ పీఠాలన్నింటినీ ఒకే చోట ఏర్పాటు చేసి దర్శనం కల్పిస్తున్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేట గ్రామంలో పద్దెనిమిది శక్తి స్వరూపాలతో ఏర్పాటు చేసిన శ్రీదేవి అమ్మవారి మండపం ఆకట్టుకుంటుంది. సనాతన మార్గం, హిందూ ధర్మం కాపాడుకోవటం కోసం ఒకే చోట అష్టాదశ శక్తి పీఠాలను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు చెబుతున్నారు. ప్రతిరోజు నిత్య హోమాలు, కుంకుమార్చనలు, లలిత సహస్ర పారాయణం, నిత్య అన్నదానం నిర్వహిస్తున్నారు. శక్తిపీఠం దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు పోటెత్తారు. ఇక దీనిపై మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి భూపతి అందిస్తారు.
నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. కామారెడ్డి జిల్లాలో దేశాయిపేట గ్రామంలో పద్దెనిమిది శక్తి పీఠాలతో ఏర్పాటు చేసిన శరన్నవరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం దేశాయిపేట గ్రామంలో ఉన్నాం. ఇక్కడ పద్దెనిమిది అమ్మవార్లను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతి నిత్యం హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఇక్కడ పూజలు అందుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ శాంకరీదేవి మొదలుకొని కామాక్షి దేవి, శృంఖలాదేవి, చాముండేశ్వరి దేవి, భ్రమరాంబదేవి, జోగులాంబదేవితో పాటు మహాలక్ష్మీదేవి, దేశంలో ఉన్న పద్దెనిమిది ఈ అమ్మవార్ల విగ్రహాలను ఏర్పాటు చేసి ఇక్కడ అత్యంత వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలు వేడుకలు నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ఇక్కడ అన్ని ప్రాంతాల్లో ఉన్న, దేశంలోని అన్ని ప్రాంతాల్లో ఉన్న అమ్మవార్లను కూడా ఇక్కడే ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకులు చెప్తున్నారు. ఇక్కడ ఆలయ నిర్వాహకులు ఇక్కడ మనతోటి ఉన్నారు, వారితోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఇక్కడ ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ఈ పద్దెనిమిది అమ్మవార్లను ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి?
ప్రతి సంవత్సరము ఇక్కడ దుర్గా నవరాత్రి ఉత్సవాలు దేశాయిపేటలో నిర్వహిస్తున్నాము. పద్దెనిమిది ఇరవై ఐదు సంవత్సరం ఈ సంవత్సరానికి ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా మేము ప్రత్యేకంగా ఉండాలని దేశంలో అష్టాదశ శక్తి పీఠాలు ఎక్కడెక్కడో తిరగలేక ఉన్న వారికి అందరికి కూడా దర్శనం కల్పించాలనే సంకల్పంతో పద్దెనిమిది శక్తి పీఠాలు అక్కడ ఉన్న అమ్మవార్లు ఏదైతే ఉన్నదో అదే రూపాన ఇక్కడ ప్రతిష్టాపన చేస్తున్నాము. అందుకే అవి స్థాపన చేసి అన్నిటికీ ఒకే మండపంలో ఉంచి పూజించాలని చెప్పేసి సంకల్పంతో ఇది ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది ఈ సంవత్సరానికి మాది. అందుకోసమే దానికోసం ఈ అష్టాదశ శక్తి పీఠాలని నెలకొల్పి పూజిస్తున్నాము. ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రము నిత్య పూజలు, దాంతోపాటు నిత్య హోమాలు, అలాగే నిత్య అన్నదానము, నిత్య లలిత సహస్రనామ పారాయణం, సామూహికంగా సామూహిక కుంకుమార్చనలు, ఇలా ప్రతి భగవత్ కార్యాలు ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు రాత్రి కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు ఒకటి చొప్పున ప్రవచనాలు, భక్తి పాటలు, పిల్లలకి మన సనాతన ధర్మం గురించి సంస్కృతి గురించి నేర్పాలని చెప్పేసి అందరికి పిల్లలకు కూడా ఇక్కడ నియమాలు పెట్టినాము. ఎవరు కూడా ఆడపిల్లలు జీన్స్ ప్యాంట్స్ టీ షర్ట్స్ వేసుకోకుండా, గాజులు లేకుండా, బొట్టు లేకుండా మండపంలోకి రావద్దు అని, అలాగే మగపిల్లలు షార్ట్స్ లాంటివి వేసుకోకుండా లోపలికి రాకుండా, అట్లా ప్రతి ఒక్కరికి ధర్మాల్ని శ్లోకాల్ని అన్ని నేర్పించాలనే సంకల్పంతో ఇది ప్రాచుర్యంలోకి మన సనాతన హిందూ ధర్మం రోజు రోజు క్షీణిస్తుంది కాబట్టి దాన్ని ఇంకా మనం అందరికీ నేర్పాల, ముఖ్యంగా వచ్చే భావితరాలకు నేర్పాలనే సంకల్పంతో ఈ శక్తి పీఠాలని ప్రతిష్టాపన చేసి పూజ చేస్తూ అందరికీ హిందూ ధర్మం గురించి ప్రబోధించాలనే ఉద్దేశంతో సత్సంకల్పంతో మా గ్రామస్తులందరి సహకారం, అలాగే యువకులు సేవ అందరు కలిపి ఇక్కడ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నాం.
చెప్పండి, ఇక్కడ ఒకే చోట పద్దెనిమిది అష్టాదశ విగ్రహాలను ఏర్పాటు చేశారు. దీనివల్ల మీకు ఏమనిపిస్తుంది? చాలా మంది వస్తున్నారు పోతున్నారు కదా, చెప్పండి.
మంచిగా అనిపిస్తున్నది. ఎందుకంటే మా ఇంతకుముందు మోసలో పెట్టినారు, పెట్టినప్పుడు కూడా మేము అక్కడ అక్కడికి వెళ్ళి చూసాము. ఇప్పుడు మా దగ్గరకు వస్తారు, చాలా సంతోషంగా ఉంది.
కొంతమంది భక్తులు ఉన్నారు, ఇక్కడ చాలా ఏర్పాట్లు చేశారు, ఎట్లా ఉంది?
భక్తులందరూ కూడా బాగానే అనిపిస్తుంది. ఎక్కడ లేని ఇక మా దేశాయిపేటలో ఇట్లా శక్తిపీఠ పెట్టడం వల్ల మా ఊరు మాకు ధన్యము. అందరూ కూడా చాలా మంది చుట్టుపక్కల వస్తున్నారు. ఇక రోజు అన్నదానం కూడా జరుగుతున్నది. మా ఈ శక్తిపీఠ పెట్టడం వల్ల మా ఊరు చాలా ధన్యంగా అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
హిందూ ధర్మాన్ని పరిరక్షించడం, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసమే అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పాటు చేసి ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతినిత్యం హోమములు, ప్రత్యేక పూజలు, కుంకుమార్చన కార్యక్రమాలతో పాటు హైందవ ధర్మాన్ని కాపాడేందుకు గ్రామస్తులు ముందుకు రావడం పట్ల హర్షం వ్యక్తమవుతుంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో Bhupathi, hmtv, Deshaipet.
Right T V updates చూస్తూనే ఉండండి. hmtv వార్త ఆగదు, నిజం దాగదు.